నమస్తే అండి, నేను rajak. నాగ చైతన్య సమంత ఇప్పటివరకు ఎందుకు విడిపోయారో అసలు ఎవరికి కూడా తెలియదు. బయటకి స్పెక్యులేషన్స్ తప్ప వాళ్ళంతటా వాళ్ళు బయటకు వచ్చి ఎక్కడ కూడా చెప్పలేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎక్కడ కూడా చెప్పలేదు. అయితే సమంతతో సన్నిహితంగా ఉండేటటువంటి సింగర్ చిన్మయి, ఈమె గురించి నేను పెద్దగా మాట్లాడను. ఈమె గురించి మాట్లాడాలంటే అంత ఇంట్రెస్ట్ నాకైతే లేదు. ఎందుకంటే అసం అసంబద్ధ వ్యక్తులు అనమాట వీళ్ళంతా కూడా. సో వీళ్ళ వీళ్ళ గురించి మాట్లాడడం అనవసరం అనమాట, టైం బొక్క. అందుకే రియాక్ట్ అవ్వను అనమాట చిన్మయి ట్వీట్లకి. అయితే ఏంటంటే ఈరోజు ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి వస్తుందంటే సమంతకి అతి దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తుల్లో ఈ చిన్మయి ఒకరు అనమాట. కాబట్టి రియాక్ట్ అవ్వక తప్పట్లేదు, మనసు ఒప్పుకోకపోయినా. అయితే ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్లో తెలంగాణకి సంబంధించి కే కేసీఆర్ ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి వచ్చినప్పటి నుంచి, అదేవిధంగా రాకముందు నుంచి కూడా ఆ ఫోన్ ట్యాపింగ్ అనేది జరుగుతుందనే ఒక వివాదం అయితే జరిగిందనమాట. అయితే నిజంగా సమంత ఫోన్ కాల్స్ని కేటీఆర్ విన్నాడా, అసలు ఏం జరిగింది, చిన్మయి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి ఎందుకు నేను చిన్మయి గురించి మాట్లాడుతానంటే చిన్మయి సమంతగా అతి దగ్గరగా ఉంటుంది కాబట్టి. చిన్మయి ఏం చెప్తుందంటే సమంత విడాకులపై ఫోన్ ట్యాప్ అయిందా, దీనికి సంబంధించి స్పందించిన చిన్మయి, సమంత విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన కామెంట్స్ తీవ్ర చర్చకు దారితీసిన నేపథ్యంలో ఈ సమంత ఫోన్ ట్యాపింగ్ గురించి చిన్మయి స్పందించింది. బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్పై సమంత స్పందించాలి, ఆమె ఫోన్ ట్యాపింగ్ జరిగింది వాస్తవమా కాదా అని నెటిజన్ ప్రశ్నించగా ఎవరికి జవాబు చెప్పాల్సిన అవసరం సమంతకు లేదు, రాజకీయ నాయకులు నోటుకొచ్చినట్లు మాట్లాడతారని సింగర్ బదులిచ్చింది. సో ఇదనమాట, ఇలా ఒక పనికి అది కంక్లూడ్ చేయదన్నమాట కంక్లూడ్ చేయదనమాట. ఏమి దగ్గర పెద్ద ఇన్ఫర్మేషన్ ఉన్నట్టు అన్నిటికీ రియాక్ట్ అవుతుంది కానీ సో కంక్లూడ్ చేయదనమాట. సో దీన్ని తే సాగదీసుడు వ్యవహారమే ఉంటుంది అనమాట చిన్మయితో. అందుకే ఈమె గురించి నేను ఎక్కడ కూడా పెద్దగా రియాక్ట్ కాను. దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టదు, అలా అని చెప్పేసి అక్కడితో ముగించదు. జస్ట్ ఏంటంటే దాన్ని సాగదీస్తా పోతుంది. ఒకడు అడిగినాడు ఫోన్ ట్యాప్ అయిందా మీ phone, Samantha phone, Samantha react అయితే బాగుంటుంది కానీ అంటే చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పాల్సిన అవసరం లేనప్పుడు ఎందుకంట, ఎందుకు ట్విట్టర్లో ట్వీట్లు వేసుకోండి, వెళ్ళి కేసు పెట్టుకోండి. మీకు ఏదైనా అన్యాయం జరిగితే వెళ్ళి ట్వీట్ ట్విట్టర్లో ట్వీట్ పెడితే ఎవడకమ్మా జనం చూస్తారనే కదా నువ్వు ట్వీట్ వేసింది, వెళ్ళు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టు, ఇలా ప్రశ్నించినాడు నన్ను అని చెప్పేసి. సో ఇది పరిస్థితి. చిన్మయితో నాలుగు తీసేయండి.